జై శ్రీమన్నారాయణ.
ఆ రకంగా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితములను ఇచ్చేటటువంటి కొద్ది ఖర్చుతో చేయబడేటటువంటి పనులను ఏమాత్రము విలంబనము లేకుండా వెంటనే అమలు పరుస్తున్నావా భరత అని శ్రీరామచంద్రుడు భరతుణ్ణి అక్కడ జరిగేటటువంటి రాజ్యంలో ఉండేటటువంటి విషయాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు.
రామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు భరతుణ్ణి రాజ్యములో ఉండేటటువంటి జరిగేటటువంటి విశేషములను గురించి, రాజ్య పరిపాలన గురించి భరతుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఓ భరత, నువ్వు చేయాలి అనుకునేటటువంటి పనులు అవి చేసే కంటే ముందరే నీ సామంతరాజులకు తెలియటం లేదు కదా, ఆ రకమైన జాగ్రత్తలు పడుతున్నావా భరత? ఓ భరత, నువ్వు నిర్ణయించిన తర్వాత దానిని ప్రకటించిన తర్వాత అప్పుడు నీ సామంతరాజులకు ఆ విషయాలు తెలిసి వాటిని వారు నిర్వహిస్తున్నారా లేదా, ఆ రకంగా జాగ్రత్త తీసుకుంటున్నావా భరత? ఓ భరత, ఎట్లా ఉండాలంటే నువ్వు సంకల్పించినటువంటి పనులు ఇతరులకు ఊహకు కూడా అందకూడదు. అంత జాగ్రత్తగా ఆ రహస్యాన్ని అట్లే పెట్టుకోవాలి. సంకల్పించినటువంటి పనులు కూడా అంత బాగా ఉండాలి. భరత, నువ్వు అలా చేస్తున్నావా? ఓ భరత, 1000 మంది మూర్ఖులనైనా విడిచిపెట్టాలి, కానీ బాగా ఆలోచించి పనిచేసేటటువంటి ఒక్క పండితున్నైనా దగ్గర పెట్టుకోవాలి భరత. నువ్వు అలా చేస్తున్నావా? కష్టకాలంలో అట్లాంటి వాడే పనికొస్తాడు. మూర్ఖులు 1000 మంది ఉన్నా మనకి పనికిరారు. ఓ భరత, పనికిరానటువంటి వారిని అంటే మూర్ఖులను దగ్గర పెట్టుకోకూడదు. సహస్రాని అపి మూర్ఖానాం, 1000 కాదు 10,000 మంది మన దగ్గర ఉన్న మూర్ఖులు, వారి వల్ల ఏ ప్రయోజనము ఉండదు. భరత, ఎవరెవరిని ఎట్లాంటి పనులలో నియమించాలో తెలుసుకొని వారికి ఆ పనులు చెప్తూ ఉండాలి. నువ్వు అలా చేస్తున్నావా భరత? వండటము వడ్డించటము లాంటి పనులలో ఉత్తమమైనటువంటి వారిని పెట్టుకోవాలి. అంతేకాకుండా కూర్చోవడానికి పడుకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేయటము కోసమని మధ్యములైనటువంటి వారిని పెట్టుకోవాలి. ఇవి కాకుండా మిగతా సేవలు చేయటం కోసం అధములైనటువంటి వారిని నియమించుకోవచ్చు. ఓ భరత, నువ్వు అలా చేస్తున్నావా?
భరత, ఇంకొక విషయం, తీవ్రమైనటువంటి దండన విధిస్తే ప్రజలు ఒప్పుకోరు. తీవ్రమైనటువంటి దండన విధించి ప్రజలను పీడించటం లేదు కదా నువ్వు భరత. ఎప్పుడైనా ఒకవేళ నువ్వు అట్లాంటి తీవ్రమైన దండన విధించినప్పుడు మంత్రులు దానిని నివారిస్తున్నారా లేదా భరత? ఆ విషయాలన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వు. ఓ భరత, చేయకూడనటువంటి పనులు చేసినటువంటి వారిని, కూడని దానాలు స్వీకరిస్తూ ధనార్జన చేయటం కోసమే యజ్ఞయాగాదులు చేసేటటువంటి వారిని ప్రజలు అసహ్యించుకుంటారు, అనాదరిస్తారు. ఆ రకంగానే భరత, అధికంగా పన్నులు విధించేటటువంటి రాజులను, అధికమైనటువంటి పన్నులు విధించి ధనార్జన చేయాలనుకునేటటువంటి రాజులను ప్రజలు కూడా ఆ రకంగానే అవమానిస్తారు, అసహ్యించుకుంటారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.